హాయ్ అండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. అతి త్వరలోనే భారీ ఫిట్మెంట్తో పన్నెండో పీఆర్సీ అయితే అమలు కానుంది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇటీవల ఈ విషయం గురించి వార్తలను కూడా చూశానండి. సీఎం చంద్రబాబు గారు ఉద్యోగులకి డిఏ మరియు డిఆర్ఎస్, సరెండర్ లీవ్స్, పీఆర్సీ వాగ్దానాల గురించి చేసిన ప్రకటనలపై న్యూస్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇక చంద్రబాబు గారి మాటలు వర్సెస్ వాస్తవ పరిస్థితి చూసినట్లయితే ఉద్యోగుల మనస్తాపం ఇంకా గుండె లోపలే ఉంది. ప్రభుత్వ ఉద్యోగ సమస్యల గురించి చంద్రబాబు గారు మాట్లాడుతారు. వారి ప్రసంగాలు పెద్దగా ఆకట్టుకుంటాయండి. పబ్లిక్ నిరసనలు, రోడ్డు ఎక్కే సీన్లకి ప్రతిస్పందిస్తూ ఉంటారు. కానీ ఆ మాటల వెనుక నిజంగా ఏమి జరిగిందనేది ఇప్పుడు చెప్ చెప్పాల్సిందే. ఇక ముఖ్యంగా చంద్రబాబు గారు ఎన్నో మార్లు డిఏ అరియర్లు ఇస్తామని హామీలు చేశారు. నవంబర్లో ఇస్తాను, దీపావళి కానుకగా ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఉద్యోగుల కోసం నాలుగు పెండింగ్ డిఏలు ఉన్న వాటిలో ఒకటి కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు. ప్రకటనలు చేసి పెద్దగా ప్రచారం జరుగుతుంది. పండుగ సంబరాల వాతావరణం సృష్టిస్తారు. కానీ బహిరంగంగా ఇచ్చిన డబ్బు, అమలు చేసే జీవోలు పెద్దగా కనెక్షన్ లేకుండా ఉంటాయండి. ఇక ప్రతి పెండింగ్ కోసం ఉద్యోగులు రోడ్డున నిలబడి రచ్చ చేయ చేయనైన కారణం ఏంటో తెలుసుకుందాం. వారు చెప్పిన మాటలు వారే ప్రజలకి ఆశ పుట్టిస్తారు. ఒకవేళ నాలుగు డిఎల్లో ఒకటి ఇచ్చారంటే మిగిలిన డబుల్స్ ఐరియర్స్ ఎప్పుడు వస్తాయన్న ప్రశ్న అయితే ఉద్యోగుల మనసులో ఎప్పుడూ ఆవేదనలో నిలుపుతూ ఉంటుంది. ఎన్నికల ముందు తీయని మాటలతో ముద్ర వేస్తారేమో, ఎన్నికల తర్వాత వాటి అమలు మాత్రం ఏదో తీసుకెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుందండి. ముఖ్యంగా పోలీసులకు ఇచ్చే సరెండర్ లీవ్ బకాయిలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఒక్క సరెండర్ లీవ్కి కోట్లుగా ఖర్చు వస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ భాగాలు ఇప్పుడే ఇవ్వబోతున్నట్లు ప్రకటనలు వస్తున్నా ప్యాకేజీ పూర్తి కాకుండా ఆరంభం చేయబడుతుందండి. మిగతా మొత్తాలు తర్వాత ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగులు మాత్రం ఇంత మేరకి సరే అని భావించటం మంచిదే. ఖచ్చితంగా ఎన్నికల ముందు ప్రసంగాలు, పెద్దోళ్ళు హామీలు ఇవన్నీ ఉద్యోగుల ఆశలను పెంచుతూ ఉంటాయి. కానీ ఎదురయ్యే ఒక పెద్ద సమస్య ఏంటంటే అనుకున్న విధంగా అమలు లేకపోవడం అండి. దానికి కారణం ఏంటంటే బడ్జెట్ పరిమితి, ఆర్థిక పరిస్థితి లేదా ప్రాధాన్యతలలో మార్పులు ఉండవచ్చండి. ఎవరైనా స్పష్టంగా సమాధానం అయితే ఇవ్వాలి, లేకపోతే ఉద్యోగులకి కోపం అయితే మరింత పెరిగిపోతుంది. ఇక గత ప్రభుత్వాలన్నీ కూడా కొన్నిసార్లు ఉద్యోగులకి అన్యాయాలు అందజేశారు లేదా వాగ్దానాలు సరఫరా చేయలేకపోయారండి. కానీ కొన్నిసార్లు నిజమైన ప్రగతిని చూపించిన సందర్భాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కొంతమంది ఉద్యోగులకి రెగ్యులరైజేషన్లు, టైం స్కేల్స్ పెంపులు, అనేక బెనిఫిట్స్ అందించబడ్డారు. ఇక్కడ సమస్య ఇది అండి, మాటలు, ప్రకటనలు మరియు నిజమైన అమలు మధ్య అంతరాలు తలెత్తిపోతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా పిఆర్సీ ఉద్యోగుల జీవితాల అంటే జీతాలకు సంబంధించిన పెంపు కోసం అవసరమైనది. అయితే ఈ ప్రక్రియలో నిరవధి ఆలస్యం, కొత్త చైర్మన్ వ్యవహారాలు మరియు నియామకాల వాతావరణం పనికిరాని పరిస్థితులను సృష్టిస్తూ ఉన్నాయి. ఇవి సంపూర్ణంగా రిలీజ్ చేయకపోతే ఉద్యోగుల ఆర్థిక భద్రతకి ముప్పు వస్తుందండి, డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి. ఇక medical reimbursement, G P F, G I S I బకాయిలన్నీ కూడా వీటిని కూడా సమయానికి తీర్చకపోతే ఉద్యోగులన్నీ అంటే ఉద్యోగులన్నీ కూడా అందరినీ కూడా ఒంటరి పరిస్థితుల్లోకి అయితే నె నెట్టవేస్తబడతాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగుల విషయంలో నిజమైన మార్పు రావాలి అంటే ప్రకటనలు మాత్రం కాకుండా స్పష్టమైన ఆమె హామీ అంటే అమలు ప్లాన్ కావాలి. తేదీలు మొత్తం అంటే ఒక షెడ్యూల్ రూపంలో వివరాలతో సహా ఒక షెడ్యూల్ని విడుదల చేయాలి. ఇక తక్షణ ఆర్థిక జమలండి, ప్రాణ ప్రామాణికంగా డిఏఆర్ఎస్ కోసం స్పష్టమైన గడువు అయితే విధించాలి. ఖచ్చితంగా ఈ తేదీలో చెల్లిస్తామంటే ఖచ్చితంగా ఆ తేదీకి చెల్లించాలి. ఇక ఎవరికి ఎంత ఎందుకు ఇవ్వబడుతుందో అన్నది ఖచ్చితంగా స్పష్టంగా తెలియజేయాలి. ఇక ఉద్యోగుల భాగస్వామ్యం సంబంధించి వారి యూనియన్లు, సంఘాల సూచనలు ఖచ్చితంగా గౌరవించాలండి. ఇక చివరిగా ప్రచారం చేసే నాయకులు మాటలు తీపి కాదు, నిజమైన మాటలు అమల్లోకి వస్తూనే ప్రజల్లోకి సంతోషం అనేది ఉంటుంది. ఉద్యోగుల గౌరవం, వారి జీవన ప్రమాణాల పరిరక్షణ ఇవి మొదటి స్థానంలో ఉండాలి. అదే నిజమైన పాలన అవుతుందండి. ముఖ్యంగా దీనికి సంబంధించి చంద్రబాబు గారు ముందడుగు అయితే వేయబోతున్నారు. త్వరలో పీఆర్సీకి సంబంధించి ఈసారి భారీ ఫిట్మెంట్తో అయితే పన్నెండవ పీఆర్సీ అమలు కానుంది. ఎందుకంటే ఈ డిఏల విషయంలో కానీ, పెండింగ్ బకాయిల విషయంలో కానీ పూర్తి ఒక షెడ్యూల్ని కూడా ప్రకటించబోతోంది ప్రభుత్వం. మొత్తానికి ఈ బకాయిలు కొంచెం క్లియర్ అయిన తర్వాత మనకి భారీ ఫిట్మెంట్తో పన్నెండవ పిఆర్సీ అనేది అమలు అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా అందరూ కూడా సంక్రాంతి కానుకగా అయితే ఈ పన్నెండవ పిఆర్సీ అమలు జరుగుతుంది భారీ ఫిట్మెంట్తో అని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు గారు కూడా పిఆర్సీ అమలు చేయడం అసలు మ్యాటరే కాదు అన్నట్లు చెప్పడం జరిగింది. కేవలం ఈ బకాయిల క్లియర్ అయిన వెంటనే ఈ పిఆర్సీ అమలు అయితే జరుగుతుందండి. సరెండర్లు, బకాయిలు ఇవన్నీ కూడా సంక్రాంతికి విడుదలవుతాయి. ఖచ్చితంగా దాని తర్వాత మనకి భారీ ఫిట్మెంట్తో పిఆర్సీ అనేది అమలు అవుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.